Kakatiya university vice chancellor పైన విజిలెన్స్ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఒక విద్యా కుసుమంగా విరాజిల్లినటువంటి kakatiya university పైన ఇప్పటికే అటు విద్యార్థులు ఇటు అధ్యాపకులంతా కూడా వైస్ ఛాన్సలర్ అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడంటూ గత కొద్ది రోజులుగా ప్రభుత్వానికి అటు గవర్నర్కు ఇటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కంప్లైంట్లు ఇచ్చారు. ఇప్పుడు వాటిపైన విచారణకు ప్రభుత్వం ఆదేశించడంతో అయితే కొంత స్వాగతిస్తున్నారు. అయితే ఆ విచారణ పైన ఏమైనా అపోహలు ఉన్నాయా? విచారణ ఎలా జరగాలని కోరుకుంటున్నారు? అసలు కంప్లైంట్ చేసిన దాంట్లో ఎలాంటి విషయాలను పొందుపరచాలనే విషయాలను అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు Kakatiya University teachers association అక్యూట్ general secretary ఉన్నారు. సార్ చెప్పండి, మీరు చేసిన కంప్లైంట్ ఏంటి? ఈరోజు ప్రభుత్వం విజిలెన్స్కి ఆదేశించింది. విజిలెన్స్ ఎంక్వైరీలో మీకు నిజంగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
మేము గత 3 సంవత్సరాల నుంచి యూనివర్సిటీ టీచర్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతున్నాయో వాటిని వీసీ గారి దృష్టికి, రిజిస్ట్రార్ గారి దృష్టికి, అప్పటి రిజిస్ట్రార్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ వీసీ గారు ఏ రకమైనటువంటి స్పందన లేకపోవడం చేత ఆ తర్వాత మేము పాలక మండలి దృష్టికి కూడా తీసుకుపోయినా కూడా పాలక మండలి కూడా రాజకీయ ప్రలోభాలకు లోనై వచ్చినటువంటి కారణంగా వీసీ గారు ఎలా చెప్తే అలా ఎన్నటువంటి కారణంగా వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోని కారణంగా చిట్ట చివరకు ప్రభుత్వం మారిన తర్వాత మేము రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మేము ముఖ్యంగా ప్రభుత్వానికి విన్నవించిందంటే యూనివర్సిటీలో టీచర్ల మీద వ్యక్తిగత కక్షలకు పాల్పడుతున్నాడు, విద్యార్థులు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, ఉద్యోగులు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళకు షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు. ఈ యొక్క పూర్తిగా అకాడమిక్ వ్యవస్థ అనేటటువంటి పూర్తిగా భ్రష్టు పడిపోయింది, పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. యూనివర్సిటీని ఆదుకోవాలని చెప్పేసి మేము విన్నవించడం. దాంట్లో భాగంగా మా యొక్క టీచర్లకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఏ రకంగా ఏ ఏ టీచర్కు ఏ రకమైనటువంటి వ్యక్తిగత కక్షలకు పాల్పడ్డారనేటటువంటి క్లియర్గా విత్ ఎవిడెన్స్తో పాటు కూడా మేము సీఎం గారికి విన్నవించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అసలు మొట్టమొదటిసారిగా వీసీ యొక్క నియామకమే 10 సంవత్సరాలు ప్రొఫెసర్గా ఉండాలనేటటువంటి యూజీసీ నిబంధనలకు విరుద్ధంగానే అప్పటి ప్రభుత్వము ఈ యొక్క తాటికొండ రమేష్ను వీసీగా నియమించి తన యొక్క ప్రభుత్వం యొక్క ఏదైతే ఎజెండా ఉన్నదో ఆ ఎజెండాని ఇక్కడ అమలు చేసింది. కాబట్టి అటువంటి నియామకము ఇమ్మీడియట్గా అటువంటి వైస్ ఛాన్సలర్ను తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేశాము. అటువంటి అనర్హత కలిగినటువంటి వైస్ ఛాన్సలర్ నియమించిన తర్వాత ఆయన తన యొక్క అవినీతి అడ్డాలుగా మార్చుకోవడానికి యూనివర్సిటీని ఒక అర్హత లేనటువంటి ఒక రిజిస్ట్రార్ను యూనివర్సిటీ చట్టము సెక్షన్ 15.1 విధిని ఉల్లంఘించి ఒక రిటైర్ అయినటువంటి ఒక రిజిస్ట్రార్ను పెట్టుకొని తన ద్వారా తన యొక్క అవినీతి అక్రమాలను చేయించడం జరిగింది. మొట్టమొదటి చేసినటువంటి అవినీతిలో భాగంగా రిజిస్ట్రార్ ద్వారా ఒక 16 మంది అర్జెంటు ఫ్యాకల్టీ పేరు మీద నెలకు రూపాయలు 8 లక్షల రూపాయలు జీతం ఇచ్చుకుంటూ వాళ్ళకు యూజీసీ నిబంధనలు కావచ్చు, యూనివర్సిటీ యాక్ట్ కావచ్చు, ప్రభుత్వ నిబంధన ఉత్తర్వులు ఉల్లంఘన కావచ్చు, వీటన్నిటిని కూడా ఉల్లంఘించి ఆ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి కారణంగా ఈరోజు ఇక్కడ యూనివర్సిటీలో కూడా పూర్తిగా విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించారు. అదే రకంగా మా టీచర్స్ ప్రమోషన్స్ కొరకు అప్లై చేస్తే వాళ్ళ కనీసం వాళ్ళ యొక్క అప్లికేషన్లను కూడా స్క్రూటినీ చేయలేనటువంటి యొక్క పరిస్థితి, అంటే స్క్రూటినీ చేయకుండా ప్రమోషన్లు నిలిపివేసినటువంటి యొక్క పరిస్థితి ఈ యొక్క వైస్ ఛాన్సలర్కు ఉంది. ఎప్పుడు కూడా ఈ యొక్క యూనివర్సిటీ లోపల ఏసీబీ దాడులు జరగలేదు. దాదాపు 11 మంది వైస్ ఛాన్సలర్లు పోయాడు. ఈయన 12వ వైస్ ఛాన్సలరు. మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ లోపల ఏసీబీ దాడులు జరిగినాయి. మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మీద విజిలెన్స్లు దాడులు జరిగినాయి. సో దీనికి కారణము ఈ యొక్క అవినీతి అక్రమాలే. హాస్టల్స్ లోపల 2.5 కోట్ల కుంభకోణం జరిగినప్పుడు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఇతరత్ర సంఘాలు కావచ్చు, చర్యలు తీసుకోమని ఫిర్యాదులు ఇచ్చినా కూడా పట్టించుకోకపోవడం కారణంగా ఈరోజు అదే హాస్టల్లో 50,000 లంచం తీసుకోగా ఒక అసిస్టెంట్ రిజిస్ట్రార్ను ఈరోజు ఏసీబీ దాడులు చేయడం జరిగింది. ఏసీబీ దాడులు చేసి పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క అసిస్టెంట్ రిజిస్ట్రార్ వీసీకి అనుయాయుడిగా చేయడం జరిగింది. ఆయనను హాస్టల్లో పెట్టి అనేక అవినీతి అక్రమాలకు వీసీ పాల్పడడం జరిగింది. ఒక కేవలం హాస్టల్లో కాకుండా ఆయన 4-5 విభాగాల్లో ఇప్పుడు ముఖ్యమైనటువంటి బిల్డింగ్ డివిజన్ కావచ్చు, పబ్లికేషన్ సెల్ కావచ్చు, ఆడిట్ విభాగం కావచ్చు, ఈ రకంగా ఒకే సమయంలో పాటు అన్ని విభాగాల్లో పాటు అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పెట్టుకొని ఆయన ద్వారా అవినీతి అక్రమాలు చేసుకున్నాడు. అంతేకాకుండా భూములు, యూనివర్సిటీ భూములు కబ్జా చేసినటువంటి ఏఆర్ అశోక్ బాబును కూడా తన యొక్క అనుయాయుడిగా ఏఆర్గా పెట్టుకొని తన ద్వారా అవినీతి అక్రమాలను కూడా తన ద్వారా చేస్తూ యూనివర్సిటీ యొక్క విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించాడు. అదే కాకుండా పరిశోధనలకు నిలయంగా మారినటువంటి యూనివర్సిటీ లోపల డిపార్ట్మెంటల్ కమిటీల ద్వారా జరగాల్సినటువంటి యొక్క నియామకాలు కావచ్చు, డిపార్ట్మెంటల్ కమిటీల ద్వారా జరగాల్సినటువంటి యొక్క టీచర్స్ యొక్క బదిలీలు కావచ్చు, ఇవేవీ జరగకుండా పూర్తిగా డిపార్ట్మెంటల్ కమిటీలన్నింటినీ నిర్వీర్యం చేసి డైరెక్ట్గా ఈ టీచర్ల యొక్క బదిలీలు కావచ్చు, ఈ యొక్క పార్ట్ టైం నియామకాలు కావచ్చు, ఇవన్నీ యొక్క నిబంధనలు ఉల్లంఘించి డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేసి తనకి ఇష్టం వచ్చినట్టు యూనివర్సిటీని భ్రష్టు పట్టించినటువంటి చరిత్ర ఈ యొక్క మన తాటికొండ రమేష్కు ఉంది. కాబట్టి ఈ యొక్క అవినీతి అక్రమాలను దృష్టిలో పెట్టుకొని మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, సీఎం గారికి మేము కంప్లైంట్ చేయడం చేత విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించారు. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు మా దగ్గర ఉన్నది. మేము విజిలెన్స్ అధికారులకు దాని యొక్క సంబంధించిన సాక్ష్యాలు ఇస్తాము. ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకునేలా చర్యలు తీసుకుని ఒక మంచి వైస్ ఛాన్సలర్ను కనుక యూనివర్సిటీకి ఇచ్చినట్లయితే మళ్ళీ విద్యా వ్యవస్థను మనం మంచి చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, మరోవైపు ముఖ్యంగా చూస్తే నేను ఎలాంటి అవినీతికి తావివ్వలేదు, నేను ఎలాంటి విచారణకైనా సిద్ధమని చెప్పేసి అటు వీసీ అదేవిధంగా రిజిస్ట్రార్ చెప్తున్నారు. మా మీద కావాలని కొంతమంది కుట్రపూరితంగా ఈ కంప్లైంట్ చేశారంటారు. నిజంగా అలాంటి కుట్రలు జరుగుతున్నాయా సార్ ఇక్కడ?
ఈ కంప్లైంట్ ఇది కొత్త కాదు. దాదాపు 3 సంవత్సరాల నుంచి వైస్ ఛాన్సలర్ మీద అనేక రకాలైనటువంటి కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఆయన ఈ విజిలెన్స్ యొక్క విచారణను స్వాగతిస్తున్నానని చెప్పడం సిగ్గుచేటు. ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదని నేను ఇప్పుడే చెప్తున్నాను. ఈ సమక్షంలో, మీడియా సమక్షంలో చెప్తున్నాను. నేను ఇక్కడే ఉంటాను, ఎప్పుడైనా రావచ్చు, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీరు చేయలేదు అని చెప్పేసి ఒక బహిరంగ ఒక చర్చ పెడదాము. నేను ఒక పేపర్ చూపిస్తాను, మీరు చేయలేదని చెప్పేసి ఒప్పుకుంటే మేము దేనికైనా కూడా మేము సిద్ధం, మా ఉద్యోగానికి వదిలి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. కాబట్టి మా యొక్క సాక్ష్యాలు ఉన్నాయి. మేము మీరు ఇచ్చినటువంటి ఏదైతే అక్రమ నియామకాలు చేయలేదన్నారో మేము చేసినట్టు మేము చూపిస్తాము. మీ ఫేక్ ప్రాజెక్టులు లేవన్నారో మేము ఫేక్ ప్రాజెక్టులు ఏ రకంగా మీరు క్రియేట్ చేశారు, యూనివర్సిటీని ఏ రకంగా తప్పుడు మార్గంలో అధికారులను ఏ రకంగా మిస్లీడ్ చేశారు, ఏ రకంగా కోర్టులను మిస్లీడ్ చేశారో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఒకవేళ మీకు మేమేమి చేయలేదని అంటే మీరు ఒక బహిరంగంగా కనుక మీరు చర్చకు వస్తే మేము ఆ బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మాది తప్పని కనుక నిరూపమైతే మా ఉద్యోగాలు వదులుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీది తప్పని నిరూపమైతే మీ యొక్క ఈ 3 సంవత్సరాల యొక్క జీతాన్ని మీరు యూనివర్సిటీకి ఇస్తారా అని చెప్పేసి మేము ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాము వీసీని.
అదేవిధంగా సార్ మరొకటి, ఐఆర్గా అశోక్ బాబును ఇక్కడ భూ కబ్జా చేసిన వ్యక్తిని అని చెప్పేసి ఒక ఆరోపణ చేస్తున్నారు. అంటే గతంలో కూడా ఇక్కడ kakatiya university భూములు కబ్జాకు గురవుతున్నాయని అనేక ఆరోపణలు జరిగాయి. అంటే ఈ ఆరోపణలు ఉన్నాయా సార్? దీనిపైన కూడా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే 229 సర్వే నెంబర్ అక్కడ బాయ్స్ హాస్టల్ పక్కన ఉంటుంది. ఆ సర్వే నెంబర్ క్లియర్గా వీసీ వైస్ ఛాన్సలర్ గారి కలెక్టరేట్కు దీని యొక్క సంబంధించినటువంటి పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పేసి అడిగితే ఆ కలెక్టరేట్ వాళ్ళు సర్వే చేయించి నివేదిక ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఈ యూనివర్సిటీ 229 సర్వే నెంబర్ యూనివర్సిటీ భూమి లోపట అది 235గా మార్చుకుని దాంట్లో ఇల్లు కట్టుకున్నటువంటి ఏఆర్ అశోక్ బాబు అని చెప్పేసి రుజువైంది. రుజువైన కారణంగానే మున్సిపల్ కమిషన్ వాళ్ళు వారికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన కారణంగానే ఆయన ల్యాండ్ కమిటీ నుంచి పాలక మండలి కూడా ఆయనను తొలగించింది. ఇదంతా రుజువైనటువంటి విషయం. పాలక మండలి తొలగించినా కూడా ఆయనను ఏఆర్గా అట్లనే పెట్టుకొని నాకు సర్వాధికారాలని వైస్ ఛాన్సలర్గా నన్ను ఎవరు ఏం చేయలేరు అనేటటువంటి ఒక దాష్టికమైనటువంటి ఒక చర్యకు పాల్పడి ఆయనను వెన్నంటే పెట్టుకొని ఈ యొక్క అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. ఆయన యొక్క ఈసీ కావచ్చు, ఆయన యొక్క ఏదైతే భూ కబ్జాలకు సంబంధించినటువంటి మ్యాపులు కావచ్చు, ఈ యొక్క ల్యాండ్ కమిటీ రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఆ రిపోర్టుకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిజాల్ని నిగ్గు తేల్చేటటువంటి ఒక సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. మేము దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలను మేము విజిలెన్స్కి ఇస్తాము. భూ కబ్జాలు జరిగినాయని చెప్పేసి మేము నిరూపిస్తాము. గతంలో చాలాసార్లు జరిగినాయి, విద్యార్థి సంఘాలు ఆందోళన చేశారు. ఇది ఎప్పటికి కూడా అంత పెద్ద దృష్టికి రాలేదు. కానీ వైస్ ఛాన్సలర్ వచ్చిన తర్వాత ఎందుకు జరిగిందంటే భూ కబ్జాలు చేసినటువంటి వారినే పక్కన పెట్టుకొని ఆయన అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నాడు కాబట్టి ఈ రకమైనటువంటి అంశం వెలుగులోకి వచ్చిందని చెప్పేసి మేము చెప్తున్నాం.
అంటే సార్ ఇప్పుడు విజిలెన్స్ కమిటీ ప్రభుత్వం ఆదేశించినప్పటికీ స్వయంగా ఇప్పుడు అదే ప్రొఫెసర్ తాటికొండ రమేష్ అదే సీట్లో కూర్చుంటే విచారణ నిష్పక్షంగా జరుగుతుంది అనుకుంటున్నారా?
కేవలం వైస్ ఛాన్సలర్ యొక్క సీటే కాకుండా వైస్ ఛాన్సలర్ నియమించినటువంటి ఏవైతే అధికారులు ఉన్నారో, రిజిస్ట్రార్ కావచ్చు, ఎగ్జామినేషన్ బ్రాంచ్ కావచ్చు, హాస్టల్ డైరెక్టర్ కావచ్చు, ఇతరత్ర ఏదున్నా కూడా ఆయన నియమించినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ తొలగించి వేరే వారిని ఆ సీట్లో కనుక ఆర్డర్లు కనుక ఇచ్చి పెట్టినట్లయితేనే నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి ఆస్కారం ఉంది. లేకపోతే ఆయన అనుయాయులైనటువంటి ఆయన ఆర్డర్ల చేత అక్కడ విగులు చేష్టలు చేస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయనకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్లను ట్యాంపరింగ్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు కూడా, ఈరోజు ఆదివారం ఇప్పటికీ ఎగ్జామ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తుంది. ఇప్పటికీ ఎక్కడ ఏం జరుగుతుందో యూనివర్సిటీలో తెలుస్తలేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఆయన ఎవరికైతే అధికార పదవులు ఇచ్చారో ఆ అధికార పదవులందరినీ కూడా తీసేసి, ఈవెన్ రిజిస్ట్రార్తో సహా తీసివేసి మరొకరిని అందరు అధికార పదవులను మార్చి ఇన్వెస్టిగేషన్ కనుక చేసినట్లయితేనే ఆ యొక్క ఆరోపణలు అనే కరెక్ట్ డాక్యుమెంట్స్ అనేటటువంటి ప్రొడ్యూస్ కావడం జరుగుతుంది, నిష్పక్షపాతంగా విచారణ జరిగినట్లు అవుతుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.
అదే మనం చూస్తున్నాం, ఇక్కడ కొంతమంది విద్యార్థి సంఘాల నేతలు అప్పుడు స్వయంగా పిహెచ్డి అడ్మిషన్ల పైన ఆందోళన చేశారు, అక్రమాలు జరిగాయంటూ వాళ్ళు కూడా ఉన్నారు, స్వయంగా బాధితుడు ఉన్నాడు. చెప్పండి, అప్పుడు మీరు స్వయంగా పిహెచ్డి అడ్మిషన్ల అవకతవకలు జరిగాయని ఆందోళన చేశారు, గొడవలు చేశారు, అప్పుడు మీ పైన దాడులు కూడా చేశారనుకున్న కొన్ని ఆరోపణలు చేశారు. అందులో ఇందులో ఎంత వాస్తవాలని?
గతంలో పిహెచ్డి ప్రవేశాలలో అక్రమాలు జరిగినాయని చెప్పేసి మేము అక్కడ ప్రజాస్వామ్యయుతంగా ధర్నా చేస్తూ ఉంటే మా మీద పాశవికంగా పోలీసులు దాడి చేయించి తర్వాత టాస్క్ ఫోర్స్ ఆఫీస్ తీసుకొని పోయి మమ్మల్ని కొట్టించి జైలు పాలు చేసి మమ్మల్ని కాళ్ళు చేతులు ఇరిగేలా అప్పుడు చేయడం జరిగింది. అప్పుడు 36 రోజులు మేము దీక్ష చేస్తే ప్రతిరోజు కూడా మీడియా ముఖంగా మేము బహిరంగ చర్చకు సిద్ధము, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా యూజీసీ నామ్స్ని మొత్తం మీరు వైలేట్ చేసి మీ అనుయాయులకు సంబంధించినటువంటి వాళ్లకు ఈ పిహెచ్డి ప్రవేశాలను కల్పించాలని చెప్పేసి మేము పదే పదే మొత్తుకున్నప్పటికీ ఇప్పుడు గతంలో ఉన్నట్టు పిసిసి అధ్యక్షునిగా ఇప్పుడు ఉన్నట్టు ముఖ్యమంత్రి గారు అప్పుడు అక్కడికి వచ్చి మా దీక్షకు సంఘీభావం తెలపడం జరిగింది. అప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమైన మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు వచ్చి ఆయన పార్టీ పరంగా ఆయన పరంగా సారీ చెప్పడం జరిగింది. దాని మీద విచారణకు ఆదేశిస్తామని చెప్పడం జరిగింది. విచారణకు ఆదేశిస్తామని చెప్పేసి ఒక 3 మెన్ కమిటీ వేస్తామని జరిగింది. కానీ అది కాగితాల వరకు కూడా పరిమితం కాలేదు. అది ఆ ఓరగలో ఒక కమిటీ వేసినప్పటికీ కూడా దానిలోకి ఇప్పుడైతే ఏదైతే ఈ వీసీ ఉన్నాడు, ఈ అవినీతికి పాల్పడ్డాడు, ఈయన మీద విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించారో ఆ వీసీ ఇక్కడికి రావడానికి అసమర్థమైనటువంటి, అవివేకుడైనటువంటి, అర్హత లేనటువంటి వీసీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండో దానికి కారణమైనటువంటి ఆయన ఫ్రెండ్ అయినటువంటి ఒక విద్యా వ్యాపారి, కార్పొరేట్ విద్యా వ్యాపారి అయినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆ యొక్క కమిటీని ముందుకు సాగకుండా విద్యార్థులకు న్యాయం జరగకుండా చేయడం జరిగింది. అప్పుడు మేము తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ దగ్గరికి పదే పదే ఒక 30-40 సార్లు పోతే దాని మీద ఒక కమిటీకి ఆదేశించడం జరిగింది. ఆ కమిటీ దగ్గర కూడా మేమైతే పబ్లిక్ డొమైన్లో పెట్టినామో వాటన్నింటిని కూడా వెనక్కి డేట్లేసి వాటిని ట్యాంపరింగ్ చేయడం జరిగింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే అప్పుడు కమిటీ ముందు కూడా మేము ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ప్రిన్సిపల్ ఆఫీస్లో ఒక విధమైనటువంటి సమాచారం ఉంటే ఈ దీనికి సంబంధించిన ప్రవేశాలకు సంబంధించినటువంటి డీన్ ఆఫీసులో ఒక రకమైన సమాచారం ఉంటుంది. వీటికి రెండింటికి ఇవి వ్యారీ అవుతలేవని చెప్పేసి కమిటీకి ఇచ్చినప్పటికి కూడా దాని లోపల కూడా పల్లా రాజేశ్వర రెడ్డి చొరబడి ఆ కమిటీ రిపోర్ట్స్ అనేవి బయటికి రాకుండా జరిగింది. కమిటీ అయిపోయింది కానీ రిపోర్ట్స్ ఇంతవరకు బయటికి రాలేదు. కొన్ని రికమెండేషన్స్ మేము చేసామని చెప్పినారు. ఆ రికమెండేషన్స్లో ఇప్పటికి కూడా యూపీఎస్సీలో కానీ మిగతా ఎక్కడ పిహెచ్డి అడ్మిషన్స్ జరిగినా కానీ ఎలాంటి ఎగ్జామ్స్ జరిగినా కానీ ఇంటర్వ్యూ మార్క్స్ కానీ విద్యార్థులు పొందిన మార్క్స్ కానీ పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఎందుకు పెట్టలేదు ఇంతవరకు? ఇప్పటికీ ఎందుకు భయపడుతున్నా అర్థమవుతలేదు. ఒక కబ్జా కోరైనటువంటి ఒక అశోక్ బాబును ఇప్పటికీ ఏఆర్గా ఎందుకు అక్కడ కొనసాగిస్తున్నాడంటే దానిలో కూడా ఈయనకు వాటా ఉన్నది కాబట్టి. ఈ యూనివర్సిటీ భూమిని 13 మంది కబ్జా చేసారు. దానిలో ముగ్గురు యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. దానిలో ముఖ్య పాత్ర ఈ ఏఆర్ అశోక్ బాబు అనేటోడు ఉన్నాడు అని చెప్పేసి అన్నప్పటికి కూడా ల్యాండ్ కమిటీలో కొనసాగించి మేము ఉద్యమం చేస్తే తొలగించడం జరిగింది. కానీ ఏఆర్గా తొలగిస్తాడు. ఎందుకంటే అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆయన యొక్క ప్రాణం మొత్తం ఆయన గుప్పిట్లో ఉన్నది కాబట్టి ఆయన అక్రమాలన్నీ బయటపడతాయి కాబట్టి అక్కడి నుంచి తీసివేయడానికి భయపడుతున్నాడు. ఖచ్చితంగా ఈ యూనివర్సిటీ భూమిలో ఇల్లు కట్టిండో ఏదైతే అశోక్ బాబు ఉన్నాడో ఖచ్చితంగా అందరం కూడా విద్యార్థులందరం కూడా అక్కడ దానికి పోయి కూలగొట్టే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా దాన్ని కూలగొడతామని చెప్పేసి కూడా మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం. దేనికి భయపడే ప్రసక్తి లేదు. మా జీవితాలు నాశనం చేసిండు, కేసులు పెట్టిండు, మా కాళ్ళరెక్కలు ఇరగొట్టిండు, జైళ్ళకు పంపించిండు. ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పటికి కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే మీరు ఎంక్వైరీ కమిషన్ విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం అనేది విద్యార్థులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ సాధించిన విజయంగా మేము భావిస్తున్నాం. కానీ ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలంటే అశోక్ బాబు లాంటి ఎవరైతే కోటరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించాలి. ఈ వీసీని వెంటనే వాళ్ళ యొక్క కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపిస్తేనే ఖచ్చితంగా ఈ ఆధారాలు తారుమారు కాకుండా ఈ ఈ ఈ ఎంక్వైరీ నిష్పక్షపాతంగా జరిగి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ స్టాఫ్కు ఖచ్చితంగా న్యాయం జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇది కమిటీ వేసినామంటే వేసినాం అన్నట్టుగా కాకుండా దీని లోపల నిజానిజాలను బయట తీస్తే ఈ యొక్క లింకు పల్లా రాజేశ్వర్ రెడ్డి వరకు పోతుంది అని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా విద్యార్థులను న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మేమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వ విశ్వవిద్యాలయాన్ని కాపాడుకునే భాగంగానే ఇక్కడ ఉద్యమాలు చేస్తూ ఉన్నాము. కానీ పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీకి 4 సంవత్సరాలు ఆ యూనివర్సిటీ 4 సంవత్సరాలుగా యూనివర్సిటీ హోదా వస్తే అక్కడ ఉన్నటువంటి ఒకటే ఒక ఫ్యాకల్టీ ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ. ఆ ఇంజనీరింగ్ ఫ్యాకల్టీలో 4 సంవత్సరాల్లో 4 సార్లు అడ్మిషన్ నోటిఫికేషన్లు ఇచ్చి దాదాపు 2000 అడ్మిషన్లు చేస్తే ఈ వీసీ వచ్చిన దగ్గర నుంచి 3 సంవత్సరాలు అవుతుంది. ఆ 3 సంవత్సరాల్లో ఒకటే నోటిఫికేషన్ ఇచ్చిండు. ఆ నోటిఫికేషన్ ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. విద్యార్థులందరూ కూడా నానా తంటాలు పడుతున్నారు. 210 అడ్మిషన్లు నింపితే ఆ 210 అడ్మిషన్లు కూడా అన్ని అవకతవకలు చేసి ఇంజనీరింగ్లో ఒక్కొక్క సీటును 5 లక్షలకు అమ్ముకోవడం జరిగింది. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క రకంగా నిబంధనలు పాటించి ప్రతిభ గల విద్యార్థులను వాళ్ళను రోడ్డు పాలు చేయడం జరిగింది. వాళ్ళందరూ కేసుల పాలు చేయడం జరిగింది. అక్కడ కోట్లకు ఆ ప్రైవేట్ యూనివర్సిటీ పడగలెత్తుతుంటే ఈ యూనివర్సిటీ యొక్క భూములను అన్యాక్రాంతం చేసి ఫ్లాట్లు చేసి దీన్ని రియల్ ఎస్టేట్ మాఫియా చేసి ఆయన అన్యాయంలో కట్టబెట్టుకునే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు విద్యార్థులందరూ కలిసి ఆ ప్రభుత్వాన్ని గద్దెదించిండు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది కదా. కాబట్టి ఈ విద్యార్థులందరూ పేద విద్యార్థులు చదువుకునేటువంటి ఉత్తర తెలంగాణకు తలమానికంగా నిలిచినటువంటి మొదటి తెలంగాణ ఉద్యమ ఫలితంగా ఏర్పడేటువంటి ఈ kakatiya university ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రజాప్రభుత్వం విద్యార్థుల పక్షాన నిలవాలి. రాజకీయంగా ఒత్తిళ్లకు తలొగ్గకుండా అకాడమిక్ కెరియర్నే దాన్ని అర్హతగా తీసుకొని ఈ యొక్క యూనివర్సిటీలకు వీసీలను నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి వీసీలను కేటాయించినట్టయితేనే ఇక్కడ అకాడమిక్ వాతావరణం నెలకొంటుంది. ఇక్కడ అవినీతి అక్రమాలకు చెక్కు పెట్టినట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క యూనివర్సిటీలను రక్షించినట్టయితే అని చెప్పేసి ముఖ్యమంత్రి పదే పదే విన్నవిస్తూ ఖచ్చితంగా ఇక్కడ ఈ విజిలెన్స్ ఎంక్వైరీని ప్రభావితం చేసేటువంటి అధికారులందరూ కూడా తొలగించాలి. కొత్త వారిని నియమించి ఈ యొక్క విచారణ పూర్తిగా నిష్పక్షపాతంగా జరిగేటట్టు, విద్యార్థులు విజయం సాధించేటట్టు చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మాచల రాంబాబు, ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు.
మరి కొంతమంది ఉన్నారు, చెప్పండి. అంటే యూనివర్సిటీలో ఇప్పుడు జరిగే విజిలెన్స్ ఎంక్వైరీ ద్వారా ఈ యొక్క యూనివర్సిటీ ప్రతిష్ట దిగజారే పరిస్థితి ఉంది. మీరు ఒక విద్యార్థిగా ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ జరిగేటువంటి రీసెర్చ్లు కోరుకుంటున్నారా, ఈ రాజకీయాలు కోరుకుంటున్నారా?
ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీ ప్రతిష్టను గత 3 సంవత్సరాలుగా గంగలో కలిపిండు కాబట్టి ఇప్పటికైనా రేపు భవిష్యత్తులో రాబోయే వైస్ ఛాన్సలర్లు నిష్పక్షపాతంగా విద్యార్థిని బేస్ చేసుకొని ఇక్కడ విద్య కొనసాగించాలంటే కంపల్సరీ విజిలెన్స్ కమిటీ ఏదైతే ఇప్పుడు వస్తుందో రేపు అది స్పష్టంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిజమైన అవినీతి ఆరోపణల అక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటు భూముల విషయంలో కానీ, లేకపోతే ఇక్కడ వైస్ ఛాన్సలర్ నియమించబడుతూనే ఏం చేస్తున్నారంటే kakatiya university లోపల ఉన్నటువంటి తనకు అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది అవినీతి అక్రమాలకు పాల్పడేటటువంటి టీచర్లను తన దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఏఆర్ అశోక్ బాబు లాంటి వాళ్ళని పెట్టుకొని ఇవాళ పాలన కొనసాగిస్తున్నారు. వాళ్ళ కొనసాగించడం ద్వారా ఏమవుతున్నది, ఏదైతే మన 3 జిల్లాల్లో ఉన్నటువంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వసూళ్ల దందా, అంటే విద్యార్థి కేంద్రంగా విద్య ఉంటలేదు. ఇక్కడ విద్యార్థులను వాడుకుంటూ విద్యార్థి అవసరాలను తీర్చలేక వీళ్ళు తీరుస్తున్నామని పేర్లు చెప్పుకొని ఇవాళ కాలేజీలకు అవసరం లేని కాడ పర్మిషన్లు ఇస్తారు, అవసరం ఉన్న కాడ నియమించరు. వాళ్ళకు అనుకూలంగా అధికారులను ఎక్కడున్నా సరే, ఇప్పుడు కొత్తగూడెంలో ఇద్దరు అధికారులు ఉండే ప్రొఫెసర్స్, వాళ్ళని తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చేసి వాళ్ళను మొన్నటికి మొన్న జరిగినటువంటి పిహెచ్డి అడ్మిషన్ లోపల వాళ్ళని డీన్గా నియమించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ క్యాంపస్గా పనిచేస్తున్నటువంటి ఆ సీనియారిటీ గల ప్రొఫెసర్లకి ఏంటంటే ఆ విద్యార్థుల మీద అవగాహన ఉంటుంది, ఇంటర్వ్యూ ప్యానల్లో ఎవరు ఉండాలి, ఏ విధమైనటువంటి క్వశ్చన్లను తయారు చేయాలి, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళని నియమిస్తే బాగానే ఉంటుంది. వాళ్ళకు అనుకూలంగా ఉండి వాళ్ళు కేవలం ఆ సీట్లను అమ్ముకోవడం ద్వారా లక్షలు లక్షలు వసూలు చేసుకొని తనకు అనుకూలంగా ఉన్నటువంటి తన మిత్రుడైనటువంటి వాళ్లకు వాళ్ళ కాలేజీలకు సంబంధించినటువంటి వారిని వాళ్ళ అడ్మిషన్లు ఇచ్చి నిజంగా ఇక్కడ యూనివర్సిటీ కేంద్రంగా ప్రిపేర్ అయ్యి ఇవాళ ర్యాంకులు కొట్టినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులందరికీ కూడా ఇవాళ నష్టం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే విశ్వవిద్యాలయం అంటేనే ప్రశ్నించే గొంతుకలు ఉంటాయి. ఇక్కడ విశ్వవిద్యాలయం అంటేనే ఇక్కడ గ్రాడ్యుయేట్స్గా ఉత్పత్తిగా ఉన్నటువంటి ఈ కేంద్రంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎవరైతే విద్యార్థి నాయకులు వీళ్ళని ప్రశ్నిస్తారో ఆ విద్యార్థి నాయకులను టార్గెట్ చేస్తూ వీళ్లకు ఇంటర్వ్యూ ప్యానల్లో వచ్చినటువంటి అధికారుల ద్వారా తక్కువ మార్కులు వేయించేసి వాళ్ళని కావలసుకొని అన్యాయం చేసినటువంటి పరిస్థితి మొన్న చూస్తే 43 రోజుల దీక్ష చేసిన క్రమంలో కూడా అక్రమంగా ఇద్దరు విద్యార్థులను జైలుకు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ వీసీ గారు చేస్తున్నారు. ఇవాళ యూనివర్సిటీలలో ఈ వీసీతో పాటు అక్కడ ఉన్నటువంటి వీసీకి ఇది ప్రభుత్వం ఏదైతే సలహాదారులను నియమించుకుంటుందో ఒక వైస్ ఛాన్సలర్ అంటేనే ఒక 10 సంవత్సరాలు ప్రొఫెసర్ సీనియారిటీ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ విస్తృతమైనటువంటి ఆలోచన విధానం ఉంటుంది, విద్యా పట్ల తనకు అవగాహన ఉండాలి. కానీ ఈ వైస్ ఛాన్సలర్కు కనీసం నిజంగా ఒక మంచి మెరిట్ స్టూడెంట్ ఇంగ్లీష్లో డ్రాఫ్ట్ చేసినటువంటి లెటర్ మీద కూడా స్పష్టంగా చదివి తన అంటే దీని మీద ఏమున్నదో అని అవగాహన చేసుకున్నటువంటి క్యాపబిలిటీ కూడా లేని వైస్ ఛాన్సలర్ను గత ప్రభుత్వం నియమించి ఇవాళ పక్కన ఉన్నటువంటి ఇంగ్లీష్ డ్రాఫ్ట్ వచ్చినటువంటి రిజిస్ట్రార్లను పెట్టుకొని ఇవాళ వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్నే వీళ్ళు వాడిస్తారు. ఇవాళ ఏఆర్ అశోక్ బాబు అనేటనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని పెట్టుకొని ఫైళ్లను తారుమారు చేసుకుంటా ఏదైతే జెన్యున్గా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం రావాల్సినటువంటి ప్రొఫెసర్లను రాకుండా తన యొక్క కనుసనలో పెట్టుకున్న అధికారుల ద్వారా ఈ చెత్త పాలన ఈ 3 సంవత్సరాలు అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చాలా అధ్వానంగా ఈ kakatiya universityని ఇక్కడ మిత్రుడు అన్నట్టు ఇక్కడ ఏదో రియల్ ఎస్టేట్ మాఫియాను సృష్టించాలి, ప్రభుత్వ అధికారులకు పాలకులకు ఇది దీన్ని warangal సెంట్రల్ జైలుని ఏ విధంగా తరలించినామో kakatiya university కూడా ఈ ప్రభుత్వ యూనివర్సిటీలు ఏవైతే ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రైవేట్ యూనివర్సిటీ నడుపుతున్న వరదారెడ్డి కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ ఆ యూనివర్సిటీలకు వత్తాసు పలికే విధంగా దీన్ని నాశనం చేయాలనే కుట్రతోనే ఇటు ప్రభుత్వ పాలకులు ఇటు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ పేద విద్యార్థులకు విద్యను అందకుండా దూరం చేసేటటువంటి క్రమంలో జరిగినటువంటి ఘోరాలు నేరాలుగా పరిగణించి రేపు ఏదైతే విజిలెన్స్ కమిటీ వస్తున్నదో రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటుండో తనకు స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే 43 దీక్షలలో మీరు ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ హోదాలో మా యూనివర్సిటీకి మిమ్మల్ని ఆహ్వానించినాం. మాకు జరుగుతున్నటువంటి అవినీతిని అంతా కూడా మీకు హార్డ్ కాపీ రూపంలో ఆ రోజు తెలియజేసినాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను ఇక్కడ మేము ఆ రోజు తీసుకొచ్చి ఒక వేదిక ఏర్పాటు చేసి మా సమస్యలను చెప్పుకున్నాం. ఇవాళ ప్రజాప్రభుత్వం కూడా మరి ఆ విజిలెన్స్ కమిటీ నిష్పక్షపాతంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఫైళ్లను తారుమారు చేయకముందే ఈ వీసీ తాటికొండ రమేష్ ఆధ్వర్యంలో ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో పనిచేస్తున్నారో ఆయన రిటైర్ అయిన రోజే వాళ్ళు కూడా ఇక్కడ స్వచ్ఛందంగా పదవి నుంచి తప్పుకుంటారా, లేకపోతే ప్రభుత్వమే వాళ్ళను తప్పించి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఇక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడి విద్యా వ్యవస్థను నాశనం చేసిల్లో అటువంటి అధికారులను వెంటనే ఇక్కడ మొన్న తప్పు చేస్తే జైలుకు పోయినటువంటి పరిస్థితి, కేజ్రీవాల్ అంటాడు తప్పు చేస్తే ఇవాళ జైలుకు పంపించినటువంటి పరిస్థితి, కేసీఆర్ బిడ్డ కవిత తప్పు చేస్తే జైలుకు పంపించిన పరిస్థితి, మరి ఎందుకు తాటికొండ వైస్ ఛాన్సలర్గా ఉండి విద్యార్థుల జీవితాలను ఆగం చేసినటువంటి పరిస్థితుల్లో ఈయన ఎందుకు జైలుకు పంపించద్దు? ఇవాళ ఖమ్మం కానీ చెర్లపై అన్ని జైలు బ్యారేజీలు కూడా వీళ్ళ కోసం రెడీ చేయాలి ఇప్పటి నుంచే. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మేము మీ మీద చిత్తశుద్ధితో ఉన్నాం, మీరు నిష్పక్షపాతంగా చేస్తారనే ఆలోచనతో మరి విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉందని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పకుండా వీళ్ళు శిక్షించబడతారు. విద్యార్థులకు న్యాయం జరగాలంటే రాబోయే వైస్ ఛాన్సలర్ కూడా తప్పు చేయొద్దంటే వీళ్ళు శిక్షకు అర్హులు కాబట్టి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ఒకవేళ అటువంటి ఆలోచన చేస్తే ప్రభుత్వం ఏమన్నా వీళ్ళని తప్పించే ప్రయత్నం చేసినా కూడా మరొకసారి ఉద్యమం ఇక్కడ కేయు కేంద్రంగానే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. వచ్చి ఈ ప్రభుత్వానికి కూడా రేపు నష్టం వాటిల్లే ప్రమాదం ఉన్నదని మీరు గ్రహించి ముందు జాగ్రత్తగానే ఈ యొక్క విజిలెన్స్ కమిటీ ఏదైతే నిష్పక్షపాతంగా మీ యొక్క దాన్ని పరిశీలన చేసి వీళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. నా పేరు గుగులోత్ రాజు నాయక్, గిరిజన శక్తి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ధన్యవాదాలు.
అదే మనం చూస్తున్నాము. మొత్తానికి యూనివర్సిటీలో జరిగిన అవినీతి అక్రమాలపైన రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏదైతే విజిలెన్స్ కమిటీ వేసిందో ఆ విజిలెన్స్ కమిటీ నిష్పక్షపాతంగా విచారణ జరపాలంటే ఇక్కడ ఉన్న అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి అధికారులందరినీ ప్రస్తుతం ఆ సీట్లలో నుంచి తొలగించి వాళ్ళని పైన చర్యలు తీసుకొని అనంతరము వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి జైలుకు పంపించాలని కూడా ఇటు విద్యార్థులు, అధ్యాపకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కేయూలో జరుగుతున్నటువంటి ఓవరాల్ సిచ్యువేషన్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.